తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది S V S Gold.
Welcome to iDream Media. So జనరల్గా యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ మనం ఈ మధ్యకాలంలో ఎక్కువగా వింటూ ఉన్నాం కదా. యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వస్తే మనకి ఏ జబ్బులు తగ్గవు, ప్రాణాలు కూడా పోతాయి అనేది మనం వింటూ ఉన్నాము. అంటే ఏంటి అసలు? సో మనం ఎట్లా దీని గురించి జాగ్రత్తలు తీసుకోవాలి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ gastroenterologist and liver transplant specialist doctor Kavya Dendukuri ఉన్నారు ఫ్రమ్ గ్లెనిగల్స్ హాస్పిటల్, లక్డికపుల్. మ్యామ్ నమస్తే.
నమస్తే అండి.
మ్యామ్, జనరల్గా మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు యాంటీబయోటిక్స్ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేయకుండా వాడొద్దు, ఎలా చెప్తామో అలాగే వాడండి, లేదంటే రెసిస్టెన్స్ వస్తుంది అని. ఇప్పుడు అదే టాపిక్ చాలా మంది మాట్లాడుకుంటూ ఉన్నారు, మందులు పనిచేయట్లేదని. ఏంటి మ్యామ్ అసలు అది?
సో బేసిక్లీ చాలామంది మీరు ఇప్పుడు అన్నట్టు యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అంటే మందులు పనిచేయకపోవటం మాత్రమే అనుకుంటారు.
ఉమ్.
కానీ ఏంటంటే యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అంటే ఏంటంటే ఇప్పుడు చిన్నగా ఉన్న ఒక వ్యాధి కానివ్వండి, డిసీజ్ కానివ్వండి, ఇన్ఫెక్షన్ కానివ్వండి, దానికి మనం ఎన్ని రోజు ప్రతి ఒక్క యాంటీబయాటిక్కి ఇంత డోస్ ఇవ్వాలి, ఇన్ని రోజులు ఇవ్వాలి అనేది ఉంటుంది.
ఉమ్.
కానీ జనరల్గా అంతసేపు మనం కానీ ఎప్పుడు ఇవ్వాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
ఉమ్.
ఇప్పుడు నార్మల్గా ఫీవర్ వచ్చేసింది, అందరూ ఓకే నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నేను ట్రావెల్కి వెళ్తున్నాను, నేను హాలిడేకి వెళ్తున్నాను, నేను స్ప్రెడ్ చేయకూడదు అనుకుంటా అవసరం కన్నా ముందే వాడేస్తున్నారు యాంటీబయాటిక్ యూసేజ్ అనేది.
ఉమ్. ఉమ్.
అది ఎందుకంటే ఇండియాలో over the counter supply of antibiotics చాలా ఈజీగా దొరుకుతుంది.
um. ఉమ్.
ప్లస్ ముందు ఇలాగే ఫ్యామిలీ మెంబర్స్కో ఫ్రెండ్స్కో ఒక సోర్ త్రోటో ఇన్ఫెక్షనో వేరే ఏదైనా వచ్చిందనుకోండి, వాళ్ళ ప్రిస్క్రిప్షన్ ఉంటుంది, నా నాకు కూడా అదే ఉండిందిరా, నాకు కూడా ఇదే ఉండిందమ్మా అని చెప్పిన వాళ్ళు ఆ ప్రిస్క్రిప్షన్ వీళ్ళకి ఇది కరెక్టా కాదా, అసలు వీళ్ళకి ఇది అవసరమా లేదా అని చూసుకోకుండా ఓల్డ్ ప్రిస్క్రిప్షన్స్ వాళ్ళదైనా వేరే వాళ్ళదైనా అసలు ఇన్ఫెక్షన్ ఏంటి అని తెలియకుండా వాడటం అనేది చాలా ఇంక్రీజ్ అయిపోయింది.
ఉమ్. Yeah ma'am.
ఒకటేంటంటే అవసరం ఉందా లేదా చూసుకోకుండా, రెండు ఏంటంటే ఇప్పుడు యాంటీబయాటిక్ తీసుకోగానే జనరలీ ఒక ఫైవ్ డేస్ డోస్ ఇవ్వాలనుకోండి, పొద్దున్న సాయంత్రం, మూడో డోస్కో నాలుగో డోస్కో మంచిగా అయిపోగానే they feel good కాబట్టి థర్డ్ డే నుంచి ఆపేస్తారు.
Um.
సో థర్డ్ ఫోర్త్ డే కూడా బాగున్నా కూడా తీసుకోవాలి.
Um.
అప్పుడే మన బాడీకి మన ఇమ్యూనిటీ దీనికి రెసిస్టెన్స్ కాకుండా చూసుకుంటుంది.
Um.
అలా చేయకుండా ఓకే మూడో రోజు బాగుంది సరే ఈ రోజు నేను వెళ్ళిపో, అసలు కొంతమంది ఆ థాట్తోనే వెళ్తారు, ఏ ఇది ఐదు రోజులు తీసుకోమన్నారా, third day I will feel good, నేను ఇక్కడితో ఆపేస్తాను, ఆ కంప్లీట్ చేయాలి కోర్స్, అసలు మనకి ఇది అవసరమా అనేది ఆలోచించట్లేదు. సెకండ్ థింగ్ ఏంటంటే యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అంటే ఏంటంటే ఫస్ట్ ఏంటంటే చిన్న ఇన్ఫెక్షన్స్కి మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ యాంటీబయాటిక్ అవసరం ఉందా లేదా అది ఎవరు చెప్పగలరు, మీకున్న పర్టికులర్ ఇన్ఫెక్షన్ని బట్టి అది జనరలా, సీజనలా, వైరల్లా, బ్యాక్టీరియలా అని ఎగ్జామినేషన్ హిస్టరీ తర్వాత ఒక డాక్టర్ చెప్పగలరు.
Um. Um.
ఫార్మసీ వాళ్ళు చెప్పలేరు. ఓవర్ the counter వెళ్ళి నాకు ఇది ఉంది అంటే వాళ్ళు చెప్పలేరు.
Um.
సో ఖచ్చితంగా ఒక డాక్టర్ విజిట్ అనేది అవసరం. సెకండ్ థింగ్ ఏంటంటే యాంటీబయాటిక్ యూసేజ్ తర్వాత మధ్య గానే ఆపేసినందుకు ఇప్పుడు త్రీ టైప్స్ థింగ్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే ఒక యాంటీబయాటిక్ డైరెక్ట్గా liver ని హెపటోటాక్సిక్ అంటే liver కి డైరెక్ట్గా టాక్సిసిటీని ప్రొడ్యూస్ చేయొచ్చు. అంటే ఏంటంటే ఆ యాంటీబయాటిక్ వల్ల liver సెల్స్కి హార్మ్ అవ్వచ్చు. ఓకే, దానివల్ల మనం కరెక్ట్గా తీసుకుంటున్నామా లేదా, ఎందుకంటే డైరెక్ట్గా liver లోంచి పాస్ అవుతుంది కాబట్టి. సెకండ్ థింగ్ ఏంటంటే యాంటీబయాటిక్స్ అనేది మన ఇమ్యూనిటీ వల్ల కూడా మనకి ప్రాబ్లమ్స్ రావచ్చు. అంటే ఈ యాంటీబయాటిక్స్కి ఇమ్యూనిటీ అటాక్ చేసి liver ని అటాక్ చేయమని చెప్తుంది. ఓకే, ఇది ఇమ్యూన్ మీడియేటెడ్ ప్రాబ్లమ్ అని మనం చెప్పుకోవచ్చు. థర్డ్ ఏంటంటే కొన్ని యాంటీబయాటిక్స్ బైల్ బిలిరుబిన్ని సరిగ్గా ఫ్లో అవ్వనివ్వకుండా, బైల్ జ్యూస్ని సరిగ్గా ఫ్లో అవ్వనివ్వకుండా దానివల్ల వచ్చే జాండీస్ ఉంటుంది. సో బేసిక్గా అన్నీ ఒకే రకంగా యాక్ట్ చేయవు. ఏ యాంటీబయాటిక్ దేనికి పనిచేస్తుంది, అది డైరెక్ట్గా liver ని యాక్ట్ చేస్తుందా, లేదా ఇది ఇమ్యూనిటీ మీద ఇది వచ్చి దానివల్ల liver ఎఫెక్ట్ అవుతుందా, లేదా దీనివల్ల అబ్స్ట్రక్టివ్ జాండీస్ వస్తుందా. కొంతమందికి ఆపేసిన వెంటనే జాండీస్ వస్తుంది, దానివల్ల వాళ్ళు ఏమనుకుంటారు, ఇది వేరేది అని అనుకుంటారు, యాంటీబయాటిక్ వల్ల రాలేదేమో అని అనుకుంటారు. కానీ చాలా మటుకు తెలిసిన నోన్ యాంటీబయాటిక్స్ liver ని బైల్ జ్యూస్ని బ్లాక్ చేసే అవకాశం ఉంది. అది అందరికీ కాదు, ఆల్ the time కాదు, కానీ కరెక్ట్ టైంలో ప్రిస్క్రైబ్ చేయకపోతే, అవసరం అప్పుడు ప్రిస్క్రైబ్ చేయకపోతే ఇలా అయ్యే అవకాశం ఉంది.
ఓకే.
సెకండ్ థింగ్ రెసిస్టెన్స్ అంటే ఇంకోటి కూడా, బ్యాడ్ బ్యాక్టీరియా అనేవి ఎక్కువ అవటం, గుడ్ బ్యాక్టీరియా అనేవి చనిపోవటం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ మధ్య కాలం వస్తున్న స్టడీస్ ఏంటంటే మన బాడీ మొత్తం is completely మనం ఏ డిజీజ్ వచ్చింది, ఎప్పుడు ఏమి రావచ్చు, ఎప్పుడు ఏమి రాదు వీళ్ళకి అనేది మన బాడీలో ఉన్న gut microbiota and different types of living bacteria వల్ల మనం చెప్పచ్చు వీళ్ళకి ఇది రావచ్చు, ఇది రాదు, అంత హెల్దీ బ్యాక్టీరియా ఉంది, ఆ హెల్దీ బ్యాక్టీరియా వీళ్ళ ఇమ్యూనిటీ ప్రొటెక్ట్ చేస్తుంది, ఇలా చాలా ఉంటాయి అన్నమాట. కానీ ఈ యాంటీబయాటిక్ ఓవర్ యూసేజ్ వల్ల, అవసరం లేనప్పుడు యూసేజ్ వల్ల, తీసుకోవటం కన్నా సగమే యూస్ చేస్తున్న వల్ల గుడ్ బ్యాక్టీరియా అనేవి చచ్చిపోతున్నాయి. గుడ్ బ్యాక్టీరియా అనేవి చచ్చిపోతున్నందుకు ఏమవుతుందంటే బ్యాడ్ బ్యాక్టీరియా పెరుగుతుంది. బ్యాడ్ బ్యాక్టీరియా పెరిగినప్పుడు మనం మళ్ళీ యాంటీబయాటిక్ యూస్ చేసినప్పుడు బాడీ ఏంటి, body is very very intelligent. Okay, ఇది లాస్ట్ టైం పనిచేసింది, over a period of time ఇదేంటో ఆ కెమికల్ కాంపోజిషన్ బాడీకి అర్థమైపోతుంది, మూడోసారి పనిచేయకుండా పోతుంది.
Okay.
So అవసరం ఉన్న చిన్న సిచ్యువేషన్కి మనం దానికన్నా నెక్స్ట్ హయ్యర్ యాంటీబయాటిక్ యూస్ చేయాల్సి వస్తుంది. సో మళ్ళీ హయ్యర్ యాంటీబయాటిక్ వల్ల ఎక్కువ డోసేజ్, ఎక్కువ టాక్సిసిటీ, ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్. సో మీ స్టార్టింగే అసలు అవసరం ఉందా, ఎన్ని రోజులు తీసుకోవాలని డాక్టర్ కన్సల్టేషన్ తర్వాత full completion of antibiotic course అనేది చాలా ఇంపార్టెంట్.
Yes.
So దానివల్ల గుడ్ గట్ బ్యాక్టీరియా అని అంటాము, అవి హామ్ కాకుండా తక్కువ కాకుండా, సెకండ్గా నెక్స్ట్ టైం ఇలాంటి ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఈ మైల్డ్ యాంటీబయాటిక్సే పనిచేస్తాయి మనకి, మన నెక్స్ట్ హయ్యర్ యాంటీబయాటిక్స్కి వెళ్ళకుండా. ఇలాగే ఇవి మనం చిన్న వాటికి వాడుతున్నాం. కొంతమందికి సర్జరీస్ అవసరం పడతాయి. ఈ సర్జరీస్కి ఇప్పుడు వాళ్ళు ఇలాగే ఓవర్ the counter antibiotics తీసేసుకున్నారనుకోండి, రేపు పొద్దున సర్జరీ జరిగింది, సర్జరీ అప్పుడు యాంటీబయాటిక్స్ అవసరం, సర్జరీ అప్పుడు మైల్డ్ ఇన్ఫెక్షన్ వచ్చింది అనుకోండి, అప్పుడు ఈ యాంటీబయాటిక్ పనిచేయదు వాళ్ళకి, మళ్ళీ వాళ్ళకి నెక్స్ట్ యాంటీబయాటిక్ హయ్యర్ యాంటీబయాటిక్ వెళ్ళాలి. సో ఇలా these are small things. అంటే ఓకే దొరికేసింది కదా, ఓవర్ the counter available కదా, వేరే వాళ్ళు వాడారు కదా అని డాక్టర్ని కన్సల్ట్ చేయకుండా తీసుకుంటున్నప్పుడు వచ్చే హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ ఇవి.
Okay.
So yes, resistance అనేది ఈ పర్టిక్యులర్ ట్యాబ్లెట్ యాంటీబయాటిక్ పని చేయటమే కాదు, దానివల్ల మనం next antibiotic higher antibiotic higher dose ఎక్కువ రోజులు తీసుకోవాల్సి వస్తుంది ఫర్ వెరీ మైల్డ్ ఇన్ఫెక్షన్.
Yes
రేపు పొద్దున ఇది కూడా సరిగా చేయకపోతే ఇంకా హయ్యెస్ట్ యాంటీబయాటిక్ ఎలా వస్తుంది, దానివల్ల బాడీలో ఆర్గన్స్ లివరే కాకుండా కిడ్నీ అలాంటివి చాలా కూడా ఎఫెక్ట్ అవుతాయి.
ఎస్ చక్కగా చెప్పారు మ్యామ్. మీరు ఒక పెద్ద ఫిజిషియన్, liver ట్రాన్స్ప్లాంట్స్ చేస్తూ ఉంటారు, అంతేకాదు గట్ హెల్త్ గురించి ఎప్పుడు మాకు చెప్తూ ఉంటారు. అంటే మీకు ఎంత టఫ్ జాబ్గా అనిపిస్తుంది ఈ యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వచ్చిన పేషెంట్స్ని చూస్తే?
కరెక్ట్ అండి, వెరీ గుడ్ క్వశ్చన్. ఎందుకంటే నేను మేము డైలీ ట్రాన్స్ప్లాంట్స్ అనేవి చేస్తాం కాబట్టి జనరల్గా నార్మల్గా ఇవ్వాల్సిన యాంటీబయాటిక్ ఏదైతే మా గైడ్ లైన్స్లో మేము నేర్చుకున్నామో అది ఈ మధ్య ఇవ్వలేకపోతున్నాం. చిన్న మైల్డ్ ఇన్ఫెక్షన్స్, మైల్డ్ యాంటీబయాటిక్స్ మేము ఇవ్వలేకపోతున్నాం. ఈవెన్ చిన్నగా ఉన్న ఇన్ఫెక్షన్స్కి మేము కొంచెం హయ్యర్ యాంటీబయాటిక్స్కి వెళ్ళాల్సి వస్తుంది. ఆ హయ్యర్ యాంటీబయాటిక్స్ మేము యూస్ చేసే ముందు, ఎస్పెషల్లీ liver ట్రాన్స్ప్లాంట్ అనుకోండి, యూస్ చేసే ముందు మాకు ఒక భయం ఉంటుంది, అబ్బా మనం ట్రాన్స్ప్లాంట్ ముందే ఇంత హై యాంటీబయాటిక్ యూస్ చేయబో యూస్ చేయాల్సి వచ్చింది అంటే ట్రాన్స్ప్లాంట్ తర్వాత ఇంకా నెక్స్ట్ హై వెళ్ళాలి. దాంట్లో ఉండే ప్రాబ్లం ఏంటంటే ట్రాన్స్ప్లాంట్ తర్వాత ఇమ్యూనో సప్రెషన్ అని కొన్ని టాబ్లెట్స్ ఇస్తాం. అంటే liver అనేది ఒక కొత్త ఆర్గన్, మన బాడీకి ఏది కొత్తగా వచ్చినా ఇమ్యూనిటీ దాన్ని బయటికి పంపించేయడానికి ట్రై చేస్తుంది. కానీ ఆ ఇమ్యూనిటీని సప్రెస్ చేయడానికి, liver ని యాక్సెప్ట్ చేయడానికి ఇమ్యూనిటీ సప్రెసివ్ మెడికేషన్స్ అనేవి ఇస్తాము. ఇలా ఇమ్యూనిటీని సప్రెస్ చేసినప్పుడు ఇన్ఫెక్షన్ అనేది కామన్. సో మామూలుగానే ఇన్ఫెక్షన్ కామన్, దానికి తోడు యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వాళ్ళ రెక్లెస్నెస్ వల్ల కానివ్వండి, కేర్లెస్నెస్ వల్ల కానివ్వండి, సరిగ్గా అవగాహన లేకపోవటం వల్ల కానివ్వండి, ఓవర్ the counter ఈజీగా అవైలబుల్గా ఉన్న యాంటీబయాటిక్స్ యూస్ చేసినందుకు మనం రేపొద్దున నార్మల్ సర్జరీ అయినా ఇలా పెద్ద సర్జరీస్ అయినా కూడా మనం రెగ్యులర్గా ఇవ్వాల్సిన యాంటీబయాటిక్స్ ఇవ్వకుండా ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది. వాటి వల్ల నీరసం, వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్, వాటి వల్ల ఎక్కువ హాస్పిటలైజేషన్, ఇలాంటి ఎక్కువ ఛాన్సెస్ అనేవి ఉంటాయి.
మ్యామ్, ఇప్పుడు జనరల్గానే ఏదైనా ఒక ఇన్ఫెక్షన్ వచ్చింది లేదా ఒక పెద్ద సర్జరీ జరిగింది, ట్రాన్స్ప్లాంటే జరిగింది అన్నప్పుడు వాళ్ళకి మీరు యాంటీబయాటిక్స్ ఇస్తారు. అంటే ఇది సరిపోతుందా లేదా అనేది చూసి ఇస్తారు.
అవును,
అంటే ఆ పర్టికులర్ ఆ టైంకి వాళ్ళకి అదే రెసిస్టెన్స్ ఉంటే అప్పుడు ఏం జరుగుతుంది అసలు?
సో బేసిక్లీ రెసిస్టెన్స్ అంటే ఏంటంటే, ఇప్పుడు మనం కొంతమందికి అది సర్జరీ పరంగా కానివ్వండి, ఇన్ఫెక్షన్ పరంగా కానీ ఈ పర్టికులర్ యాంటీబయాటిక్ మనం ఇవ్వాలి అని అంటాం.
హ్మ్.
జనరల్లీ దానికి ఇప్పుడు ఇన్ఫెక్షన్ ఉంది అనుకోండి, టోటల్ కౌంట్ ఒక ముప్పై వేలు అయింది ఆ పేషెంట్కి, అంటే చాలా ఎక్కువ ఇన్ఫెక్షన్ అయినట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనరల్గా మనం ఇవ్వాల్సిన యాంటీబయాటిక్ ఇచ్చినప్పుడు ఈ పర్టికులర్ ఇన్ఫెక్షన్కి వాళ్ళ ఫీవర్ తగ్గుతుంది, మేము వాళ్ళ క్లినికలీ వాళ్ళ హార్ట్ రేట్ కానివ్వండి, ఫీవర్ కానివ్వండి, వాళ్ళ బలహీనం కానివ్వండి, అవన్నీ ఇంప్రూవ్ అవుతున్నతో పాటు కొన్ని బ్లడ్ టెస్ట్లు కూడా ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
టోటల్ కౌంట్ అని కానివ్వండి, ప్రోకాల్సిటోనిన్ అని కానివ్వండి, ఇవి తగ్గుముఖంలోకి రావాలి జనరలీ ఇన్ఫెక్షన్ తగ్గుతోంది అంటే.
హ్మ్. హ్మ్.
కానీ ఈ ఇన్ఫెక్షన్కి ఈ యాంటీబయాటిక్ అనేది సరిపోలేదు అని తెలిసినప్పుడు మనం నెక్స్ట్ యాంటీబయాటిక్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు దీంట్లో మీకు తెలియాల్సింది ఏంటంటే, ఇప్పుడు మనకి ఎన్నో ఏళ్లగా ఉన్నది ఏంటంటే, ఇప్పుడు ఒక పర్టికులర్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు సెన్సిటివిటీ ప్యానల్ అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ పర్టికులర్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వచ్చింది అనుకోండి, ఏ యాంటీబయాటిక్ ఈ ఇన్ఫెక్షన్ని ట్రీట్ చేస్తుంది, ఏ యాంటీబయాటిక్ ఈ ఇన్ఫెక్షన్ని ట్రీట్ చేయదు అని క్లియర్గా మాకు ఒక ప్యానల్ వచ్చేస్తుంది.
అవును. హ్మ్.
ఆ ప్యానల్లో మాకు అర్థమయ్యేది ఏంటంటే, అబ్బా నార్మల్వి ఈయనకి పనికిరావు రెసిస్టెన్స్ ఉన్న వాళ్ళకి, సో ఆటోమేటిక్గా మేము హై ఎండే ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దానివల్ల కాస్ట్ అండి, అంటే చాలామందికి అడ్మిషన్, ఒక ప్రాబ్లమ్, ఒక సర్జరీ అంటేనే పెద్ద కాస్ట్, దాంతోపాటు వాళ్ళకి బర్డెన్ అనేది స్ట్రెస్ ఎలా ఉంటుంది అదంతా, దాంతోపాటు ఈ హయ్యర్ యాంటీబయాటిక్స్ యూస్ చేయాల్సిన వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఒకటి కామన్గా మనం యూస్ చేయాల్సి వచ్చిందంటే ఓకే, కానీ యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వీళ్ళ ప్రీ పాస్ట్ హిస్టరీ వల్ల మనకి యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వచ్చింది, ఓవర్ యూసేజ్ వల్ల వచ్చింది అనుకోండి, హయ్యర్ యాంటీబయాటిక్స్ ఇంకా కాస్ట్లీగా ఉంటాయి, అది మళ్ళీ వాళ్ళ ఫైనాన్షియల్ బర్డెన్ మీద పడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా వాళ్ళు అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ప్రతి వాళ్ళకి సర్జరీ అవసరం ఉంటుంది అని నేను అనను, కానీ రేపొద్దున ఏ ఆర్గన్ మీరు తీసుకునే క్యాజువల్ ట్యాబ్లెట్స్ వల్ల ఎఫెక్ట్ కాకుండా ఉండాలంటే ప్రిస్క్రిప్షన్ మెడికేషన్ ఆ సిచ్యువేషన్లో చాలా ఇంపార్టెంట్.
హ్మ్. ఎస్, చక్కగా చెప్పారు మ్యామ్. ఇప్పుడు మన ఇండియాలోనే ఇలా అవుతుంది అని చెప్తూ ఉంటారు.
ఎందుకంటే మన ఇండియాలో ఈజీగా మనం వెళ్ళి కాఫ్ కానీ కాఫ్ అని అంటే ఒక సిరప్ అనేది ఈజీగా ఇచ్చేస్తారు, ఒక ట్యాబ్లెట్ అనేది ఈజీగా, దాంతోపాటు ఫ్రీగా ఒక యాంటీబయాటిక్ కూడా వచ్చేస్తుంది.
హ్మ్. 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 టూ డేస్కి యాంటీబయాటిక్స్ ఇస్తారు.
సో ఇస్తారు, ఒకటి తీసుకో చాలు అంటారు.
హ్మ్. ఆ!
అసలు దానివల్ల పెరిగిపోయింది ఇదంతా, దానివల్ల ఈ రెసిస్టెన్స్ అనేది చాలా ఎక్కువ అయిపోయింది.
ఎస్. హ్మ్.
సో సూపర్ బగ్స్ అని వచ్చేసాయి.
హ్మ్.
సూపర్ బగ్స్ అంటే ఏంటంటే రెసిస్టెన్స్ ఎక్కువ అయిపోయి బ్యాడ్ బ్యాక్టీరియా పెరిగిపోయి సూపర్ బగ్స్ అనేది ఫామ్ అయిపోయి ఇంటెలిజెంట్ అయిపోయి ఆ సూపర్ బగ్ నెక్స్ట్ టైం ఈ కామన్ రెగ్యులర్గా వాడే యాంటీబయాటిక్ అది రెసిస్టెంట్ అయిపోయి ఫంక్షన్ చేయకుండా ప్రతిసారి కొత్తది వాడాల్సి వస్తుంది.
హ్మ్. మ్యామ్, మీరు ఎందుకు యాంటీబయాటిక్ ఇచ్చిన ప్రతిసారి ప్రోబయోటిక్స్ ఇస్తారు?
సో కొంత కొన్ని ఇప్పుడు నేను మీకు చెప్పాను కదా గట్ మైక్రోబయాటా అని.
మ్మ్.
కొన్ని బ్యాక్టీరియా ఏం చేస్తాయంటే ఈ గుడ్ గట్ బ్యాక్టీరియాని కూడా తక్కువ చేసే అవకాశం ఉంటుంది. సో ఆ టైంలో ప్రోబయోటిక్ ఏం చేస్తుందంటే గుడ్ గట్ బ్యాక్టీరియాని ఇంక్రీజ్ చేస్తుంది. అది వన్. సెకండ్ థింగ్ ఏంటంటే కొన్ని యాంటీబయాటిక్స్కి సైడ్ ఎఫెక్ట్స్ లూజ్ స్టూల్స్ లేదా కాన్స్టిపేషన్ ఉండే అవకాశం ఉంటుంది.
మ్మ్. మ్మ్.
ఆ టైంలో ఈ ప్రోబయోటిక్ హెల్ప్ చేస్తుంది అనమాట.
ఓకే, సో ఫైనల్గా జాగ్రత్తలు తీసుకోవాలి. ఓవర్ the counter medicine వాడకూడదు. ఏదైనా పెద్ద పెద్ద వ్యాధులు వచ్చినప్పుడు పెద్ద యాంటీబయాటిక్స్ వాడాల్సిన అవసరం వస్తుంది. మీరు ఇలా చేస్తే కనుక. అసలు డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినవి వాడితే మీకు ఇంత పెద్దవి వాడాల్సిన అవసరం రాదు. ఇంకా ఫ్యూచర్లో అయితే అసలు వీళ్ళకి యాంటీబయాటిక్స్ దొరకని పరిస్థితి కూడా వస్తుంది.
ఉండొచ్చు. ఇప్పుడు మన దగ్గర ఒక ముప్పై యాంటీబయాటిక్స్ ఉన్నాయి, జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తున్నా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనం పదిహేనులో ఉన్నాం అనుకోండి, కొన్ని రోజులు అయితే మనం ముప్పై చోటుకి వెళ్తాం, దాని తర్వాత ఏంటి?
ఉమ్.
సో మనం ఆ స్టేజ్కి రాకుండా ప్రివెంటివ్గా, ఇప్పుడు చాలామంది అంటారు నాకు కాఫ్ ఉంది, నాకు ఫీవర్ ఉంది, స్టార్ట్ చేసైనా ట్రీట్మెంట్, యాంటీబయాటిక్ స్టార్ట్ చేసాను, కొంచెం ఆగుదాము, Will see, అది వైరల్ అయితే అసలు యాంటీబయాటికే అవసరం లేదు.
ఉమ్. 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 ఉమ్.
ఇమ్యూనిటీని దాని పని దాన్ని చేయించుకునే అవకాశం మనం ఇవ్వాలి.
ఉమ్.
ఇమ్యూనిటీని సప్రెస్ చేసేయకూడదు. ఇమ్యూనిటీ ఏమీ చేయకుండా బయట నుంచి ట్యాబ్లెట్ వేసేస్తే ఇమ్యూనిటీ ఎప్పుడు స్ట్రాంగ్ అవుతుంది?
అవును.
సో కొంచెం టైం ఇవ్వగలగాలి. ఇప్పుడు నాకు కూడా ఎంతోమంది అడిగేది ఏంటంటే, నేను ట్రావెల్ చేస్తున్నాను, నేను ఇచ్చేస్తున్నాను, నాకు మీటింగ్ ఉంది, నాకు నాకు రేపటికల్లా తగ్గిపోవాలి.
ఉమ్. ఉమ్.
ఆ ఇమ్యూనిటీని యాక్ట్ చేసే టైమే ఇవ్వట్లేదు మనం. ఇప్పుడు యాంటీబయాటిక్ ఇవ్వలేదంటే ఓ యాంటీబయాటిక్ ఎందుకు ఇవ్వలేదు నాకు అన్న ఫీలింగ్ వాళ్ళకి.
ఉమ్.
సో యాక్చువల్లీ న్యాచురల్గా మీ ఇమ్యూనిటీనే ఒక యాంటీబయాటిక్.
ఉమ్.
ఆ ఇమ్యూనిటీని కొంచెం యాక్ట్ చేయనియండి, అవసరం ఉండదు మీకు బేసిక్ ఇన్ఫెక్షన్స్కి యాంటీబయాటిక్స్ అనేది.
ఉమ్.
బట్ అఫ్ కోర్స్ ఒక డాక్టర్ ప్రిస్క్రైబ్ చేశాకే యాంటీబయాటిక్స్ తీసుకోవాలి. అదే యాంటీబయాటిక్ అవసరం లేదని కూడా డాక్టరే చెప్పాలి.
ఉమ్. చాలా కామన్గా కూడా యూరిన్ ఇన్ఫెక్షన్స్ అసలు తగ్గట్లేదు అని చెప్తూ ఉంటారు యాంటీబయాటిక్స్ వాడినా కానీ.
అవును,
వాళ్ళలో మనం ఇదే చూస్తామేమో యాంటీబయాటిక్.
చాలా కామన్ అండి.
ఉమ్.
యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావడానికి కూడా చాలా మల్టిపుల్ కాజెస్ ఉంటాయి. సో వాళ్ళ యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది కామన్ కాబట్టి చాలామంది ఈ పాటికి ఎన్నో ట్యాబ్లెట్స్ తీసేసుకుని ఉంటారు.
ఉమ్. ఉమ్.
సో మనం ఒక్కొక్క స్టేజ్ దాటుతూ ఇప్పుడు ఇంకా ఎక్కువ higher antibiotics, higher dose power ఉన్నది ఇవ్వాల్సి వస్తుంది.
ఎస్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. అందరూ కూడా దీని మీద అవగాహన అయితే కలిగి ఉండాలి. డాక్టర్ చెప్పకుండా యాంటీబయాటిక్సే కదా అసలు ఏ మెడిసిన్ కూడా వాడకూడదు.
కరెక్ట్ అండి,
సో న్యాచురల్ ఇమ్యూనిటీ అన్నారు, అంటే ఏదైనా ఒక ఇన్ఫెక్షన్ వస్తే ఒక టూ డేస్ వరకు మీరు వెయిట్ చేయండి, ఫైట్ చేస్తుంది అని. అదే మనకు ఒక వ్యాక్సిన్ లాగా పనిచేస్తుంది.
correct correct correct.
so Doctor చెప్పిన పద్ధతులు పాటించాలి, యాంటీబయాటిక్స్ అనవసరంగా యూస్ చేయకూడదని అందరికీ చెప్తాం మ్యామ్. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ఫాలో అవ్వాలి. ధన్యవాదాలు.
Thank you అండి, thank you.